ఆ సమయంలో అతని రాక ఊహించని ముక్తాదేవి ఒక్కసారిగా షాక్ అయిపోయింది. తమ మధ్య జరుగుతున్న గొడవ అంతా అతను విన్నాడేమోనని ఒక్క క్షణం భయపడింది. కాని అంతలోనే సర్దుకొని, Hello mister Badrinarayana, how are you? మీరు వస్తున్నట్టు నాకు ముందుగా తెలిసి ఉంటే గ్రాండ్ welcome plan చేసేదాన్ని. ఏంటి ఇలా వచ్చారు? ఏమైనా విశేషముందా అని ముఖానికి నవ్వు పులుముకొని అడిగింది ముక్తాదేవి. నాకు అలాంటి గ్రాండ్ welcome తీసుకునేంత టైం లేదు, కానీ నేను ఇక్కడికి కేవలం అఖిల గారిని మీట్ అవ్వడానికి వచ్చాను అని సీరియస్గా చెప్పి ఆమె ముందుకు వెళ్ళిన బద్రీనారాయణ, హలో అఖిల గారు, ఈ ఫ్యామిలీ మెంబర్స్ అందరిలో మీరే క్యాపబుల్ పర్సన్ అని నమ్మి మీకొక బాధ్యత అప్పచెప్తున్నాను. మొన్న మీ దగ్గర తీసుకున్న ముక్తా ఫ్యామిలీ 60% షేర్స్తో పాటు నా ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ కంపెనీకి సంబంధించిన బిజినెస్ కూడా మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇక నుండి మీరు ఆ కంపెనీ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే నాకున్న వ్యాపారాల దృష్ట్యా నేను చాలా బిజీగా ఉంటున్నాను. అందుకే కొన్నింటిని మీకు అప్పగిస్తే నాకు భారం తగ్గుతుందని భావించి ఈ నిర్ణయం తీసుకున్నాను. ఇందులో మీకు ఎలాంటి అభ్యంతరం లేదు కదా అని ఓపెన్గా అడిగాడు బద్రీనారాయణ. ఆ మాటకి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అసలు తమ కళ్ళ ముందు జరుగుతున్నది నిజమో కాదో వాళ్ళకి అర్థం కాలేదు. మొన్న తమ దగ్గర నుండి షేర్స్ తీసుకునేటప్పుడు అంత ఖచ్చితంగా మాట్లాడిన బద్రీనారాయణ ఇప్పుడు అఖిలకి అంత ఇంపార్టెన్స్ ఎందుకు ఇస్తున్నాడో వాళ్ళెవరికీ అర్థం కాలేదు. కాసేపటికి షాక్ నుండి తేరుకున్న అఖిల, మీరు నన్ను అంతగా నమ్మడానికి కారణం ఏంటో తెలుసుకోవచ్చా అని విస్మయంగా అడిగింది. <laughs> తప్పకుండా తెలుసుకోవచ్చు మిస్సెస్ అఖిల. ఎందుకంటే మీరు మా సాగర్ వైఫ్ కాబట్టి మీ క్యాపబిలిటీ మీద నాకు నమ్మకం ఏర్పడింది. అసలు మీకు నేను ఈ ఆఫర్ ఇవ్వడానికి సాగర్ భార్య అన్న ఒకే ఒక్క ట్యాగ్ చాలు అని నవ్వుతూ బదులిచ్చాడు. సరే సాగర్, నేను వచ్చిన పని కంప్లీట్ అయింది కదా. నాకు ఒక అర్జెంట్ మీటింగ్ ఉంది, బయలుదేరి వెళ్తున్నాను. ఏమైనా ఉంటే మనం తర్వాత కాల్లో మాట్లాడుకుందాం అని అతనికి వీడ్కోలు చెప్పి వేగంగా బయటకు వెళ్ళిపోయాడు బద్రీనారాయణ. అదంతా విన్న ముక్తాదేవితో పాటు ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈసారి మరింత గట్టిగా షాక్ తగిలింది. అసలు సాగర్కి సినర్జీ గ్రూప్స్ బద్రీనారాయణ అంత విలువ ఎందుకిచ్చాడో వాళ్ళకి అర్థం కాలేదు.
రెప్పపాటు కాలంలో అఖిల ఫ్యామిలీలో తన స్థానాన్ని అధిగమించి హెడ్గా మారడం తట్టుకోలేని ముక్తాదేవి ఆమె వైపు అసూయగా చూసింది. అయితే అఖిల ఆలోచనలు మాత్రం వీళ్ళందరికీ భిన్నంగా ఉన్నాయి. ఇన్నాళ్ళు సాగర్ భార్యగా కుటుంబంలో అవమానాలు పొందిన ఆమెకు ఈ రోజు అదే కుటుంబ సభ్యుల ముందు బయట నుండి వచ్చిన వ్యక్తి విలువ ఇవ్వడం అస్సలు ఊహించలేదు. ఒక్కసారిగా ఆమె మనసంతా ఆనందంతో నిండిపోయింది. కాసేపటి క్రితం వరకు తన మీద అజమాయిషీ చేసిన వ్యక్తులకు ఇప్పుడు ఆ అర్హత లేదని తెలిసి ఆమెలోని సంబరం ఆకాశాన్ని అంటింది. ఇదంతా ఎలా సాధ్యమైందో అర్థం కాక సాగర్ వైపు అపనమ్మకంగా చూసింది. ఆమె ఉద్దేశం అర్థమైన సాగర్, ఇప్పటికైనా నేను చెప్పిన సర్ప్రైజ్ ఏంటో తెలిసిందా అని చిరునవ్వుతో అడిగాడు. హా, చాలా బాగా అర్థమైంది. అస్సలు నీకు బద్రీనారాయణ ఎలా తెలుసు? మీ ఇద్దరికీ ముందే పరిచయం ఉందా అని విస్మయంగా అడిగింది అఖిల. ఎస్, మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ అని సింపుల్గా చెప్పి, సరే మనం ఇక్కడికి వచ్చిన పని కంప్లీట్ అయింది కదా, నాకు ఆఫీస్లో చాలా పని ఉంది, బయలుదేరదామా అని హుందాగా అడిగాడు సాగర్. ఆ మాటకి అంగీకరించిన అఖిల అతనితో కలిసి బయటకు వచ్చి నేరుగా కారులో కూర్చుంది. ఆ మరుక్షణం సాగర్ డ్రైవ్ చేస్తున్న కార్ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అఖిలను తన ఆఫీస్లో డ్రాప్ చేసి వచ్చిన సాగర్ తన క్యాబిన్లోకి వెళ్లడం ఆలస్యం, వర్క్లో బిజీ అయిపోయాడు. అప్పుడే అతనికి పిల్ కోసం కారుణ్య అనే వ్యక్తి నుండి కాల్ రావడంతో మరుసటి రోజు అతనిని మీట్ అవుతానని చెప్పి కట్ చేసిన సాగర్ తిరిగి వర్క్లో మునిగిపోయాడు. ఇంతలో లోపలికి వచ్చిన జాస్మిన్, గుడ్ ఆఫ్టర్నూన్ సార్, మిమ్మల్ని కలవడానికి ఎవరో మిడిల్ ఏజ్ కపుల్ వచ్చారు, లోపలికి పంపించమంటారా అని అడిగింది. ఆ మాటకి భ్రుకుటి ముడిచిన సాగర్, ఓకే వాళ్ళని పంపించండి చెప్పి తిరిగి ఆలోచనలో పడ్డాడు. కాసేపటికి డోర్ నాక్ చేసిన సౌండ్ రావడంతో తలెత్తిన సాగర్ ఎంట్రన్స్లో నిలబడిన వ్యక్తులను చూసి ఆశ్చర్యంతో ఒక్కసారిగా పైకి లేచి, mummy, daddy, what a surprise! మీరిద్దరూ అబ్రాడ్ నుంచి ఎప్పుడొచ్చారు? వస్తున్నట్లు కనీసం ఒక ఫోన్ కాల్ కూడా లేదు అని అడుగుతూనే ఆనందంగా ఎదురెళ్ళి వాళ్ళిద్దర్నీ హగ్ చేసుకున్నాడు. 3 ఏళ్ల తర్వాత తన కొడుకుని చూసిన సాగర్ తల్లి సునంద ఒక్కసారిగా ఎమోషనల్ అవుతూ, మేమంటూ ఒకళ్ళం ఉన్నామని నీకు గుర్తుందా సాగర్? కష్టమంతా నువ్వొక్కడివే భరించి సంతోషాన్ని మాత్రం మాకు ఇవ్వాలని అనుకున్నావా? నీ బాధలో నీకు ఈ అమ్మ కూడా గుర్తుకు రాలేదా అని కొడుకుని పట్టుకొని కన్నీళ్లు కార్చింది. I'm very sorry mom, ఇదంతా చెప్పి మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక సైలెంట్ అయిపోయాను. అయినా ఇంత సడన్గా ఇక్కడికెందుకొచ్చారు? అసలు నేను ఇక్కడ ఉన్నట్టు మీకెలా తెలిసింది ఆశ్చర్యంగా అడిగాడు సాగర్. నిజానికి మీ కజిన్ విశాల్ పెళ్లి ఉందని ఇక్కడికి వచ్చాము. నువ్వు ఇంట్లో కనిపించకపోవడంతో అదే విషయం గురించి వైభవ్ని అడిగాను. అప్పుడే ఈ నిజాలన్నీ బయటపడ్డాయి. అసలు నా కన్న తండ్రి నీ విషయంలో ఇంత అన్యాయం చేస్తారని నేను కలలో కూడా అనుకోలేదు. ఒంటరిగా ఇంత బాధను ఎలా భరించావు నాన్నా అని కొడుకును పట్టుకొని ఎమోషనల్ అయ్యాడు అతని తండ్రి మురళీధర్. సరే డాడ్, అదంతా గడిచిపోయిన గతం, అవన్నీ తవ్వడం ఎందుకు, వదిలేసేయండి. ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని తల్లిదండ్రులు ఇద్దరినీ కన్సోల్ చేశాడు సాగర్. కొద్దిసేపటికి సర్దుకొని, అసలు నీకు వైభవ్ స్వప్నలో కంపెనీ ఇచ్చాడంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. దీనికి ఏమైనా బలమైన కారణం ఉందా అని అడిగిన తండ్రితో అప్పటి వరకు జరిగిన సంఘటన మొత్తం వివరంగా చెప్పి, అందుకే నాకు బాబాయ్ కంపెనీ ఇచ్చాడు నాన్నా, లేదంటే పంచప్రాణాలు పెట్టుకున్న ఈ కంపెనీ నాకెందుకు వదిలేస్తాడు అని చిరునవ్వుతో చెప్పాడు సాగర్. అంతా విన్న మురళీధర్ దిగ్భ్రాంతికి లోనయ్యాడు. అత్యవసర సమయంలో తన కొడుకుకి తన సపోర్ట్ ఇవ్వలేకపోయినందుకు బాధపడ్డాడు. ఇక నుండి అన్ని విధాలుగా కొడుకుకి దగ్గరగా ఉండాలని ఆ క్షణంలో గట్టిగా నిర్ణయించుకున్నాడు. కాని వైభవ్ నుండి వచ్చిన కాల్ లిఫ్ట్ చేసిన సాగర్ కాల్లో అతను చెప్పిన మాటలు విని ఆశ్చర్యపోయాడు. ఇంతకీ వైభవ్ అసలు ఉద్దేశం ఏంటి? అతను ఎందుకు కాల్ చేశాడు? కారుణ్య ఎవరు? అతని వల్ల సాగర్కి ఏమైనా ప్రమాదం ఉందా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. Stay tune to Pocket FM.